హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్, యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇదైతే తొలిచూరి ఈత ఈనింది, ఇప్పుడు రెండో ఈత అనమాట. ఇది ఆరు నెలల రేచివిడి గేదె. కావాలంటే పరీక్ష చేయించుకుని తోలుకొచ్చి వెళ్ళొచ్చు అని చెప్పి రైతు అయితే చెప్తున్నారు. పాలు అయితే ఏమీ ఇవ్వట్లేదు అనమాట. ప్రస్తుతం ఇదైతే ఆరు నెలల చివిడి గేదె, ఆరు నెలలు నడుస్తుందంట. ఇది మొదటి ఈతలో పూటకి పొద్దున్న ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు, పన్నెండు లీటర్ల వరకు పాలైతే ఇచ్చేదంట. పొదుగు వరుస అయితే చూడడానికి లెంత్ని బట్టి చాలా బాగుంది, బాగా చేస్తుంది అనమాట తయారవుతే. గేదెకి కొమ్ములు అయితే లేవు, కొమ్ములు రెండు ఊడిపోయి ఉన్నాయి. బుర్ర మంచిది అయి ఉంటుంది, పైకి లేచి ఉన్నాయి కొమ్ములు. కూర బుర్ర అయి ఉంటుంది, లేదా రింగ్ అయినా అవ్వచ్చు. కాకపోతే కొమ్ములు డొలకలు అయితే ఊడిపోయి ఉన్నాయి. అలాగే ఈ దూడ కూడా దానిదే. ఈ దూడ గేదె కలిపే అమ్మేస్తారంట. దూడ పెయ్యి దూడ అన్నమాట. దూడ కూడా చాలా మంచిది. నార్మల్గా విడిగా అమ్మితే ఈ దూడ పదిహేను లేదా ఇరవై వేలు అయితే వస్తుంది. దూడ బాగుందన్నమాట. ఈ రెండు కూడా జత మీద ఇప్పుడైతే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇదైతే ఆరో నెలలు నడుస్తుంది శివుడి గేది. అలాగే ఆ దూడ ఏమో ఒక పదిహేను వేల వరకు చేయొచ్చు. ఒకవేళ ఎవరికన్నా రేచివిడి గేదె కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేనైతే తీసుకెళ్ళి కొని పెడతాను. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి రోజుకి పన్నెండు లీటర్ల వరకు పాలు అయితే ఇచ్చేదంట మరి. అలాగే దీని కాస్ట్ వచ్చి చెప్పడం అయితే ఎనభై వేలు అయితే చెప్తున్నారు దూడ గేదె కలిపి. విడిగా దూడ విడిగా దూడ అయితేనే ఒకటి కూడా పదిహేను వేలు అయితే వస్తుంది. చెప్పడం ఎనభై వేలు చెప్పారు కానీ కాస్ట్ అయితే తగ్గిస్తారు బేరం ఆడితేనే. అలాగే నేను కొనిపెట్టినందుకు రెండు వేలు కాయిదా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగానే చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా నేను ఏ వీడియో అయినా సరే గేదె కొనిపెడితే రెండు వేలు కాయిదా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నార్మల్గా ఊళ్ళో ఉన్న కాయిదా వాళ్ళు అయితే డైరెక్టర్ అక్కడ ఉండి కొనిపెడతారు. మనం అలా కాదు, వేరే ఊరి నుంచి అక్కడికి వెళ్ళి మామూలుగా తిరిగి తిరిగి చూసి ఉండడం వల్ల గేదెలు ఇక్కడి నుంచి వచ్చి కొనిపెట్టడానికి ఆ మాత్రం ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. మేము మామూలుగా ఒకవేళ సంతలో కొనిపెడితే ఎవరికైనా బేర రైతులకు గట్టని బేరగాళ్ళ దగ్గర నుంచి ఐదు వేలు కాయిదా అయితే తీసుకుంటాం. మీరు ఊళ్ళలో లెక్క వేసుకోకూడదు. నేను నార్మల్గానే రెండు వేలు అని చెప్తున్నాను అంతే. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. కావాలంటే ఆరు ఆరు నెలలు నడుస్తుంది అనమాట ఇది దీనికి ప్రస్తుతం అయితేనే. గేదె అయితే బాగుంది, బలంగా దిట్టంగా బాగుంది. పాలు అయితే ఆరు లీటర్ల పాలు సింపుల్గా ఇస్తుంది. ఆరు ఇవ్వకపోయినా ఐదు లీటర్లు అయితే ఇవ్వచ్చు డెఫినెట్లీ. దీనికి ఉన్న బలానికి కింద కొట్టు పొదుగును బట్టి ఆ సనకొట్లు తీరును బట్టిని.
గేదె అంతా బాగానే ఉంది. కాకపోతే ఒకటి మీకు ముందుగానే చెప్పాలి, చెప్పడం అయితే ఈ నాలుగు సనకట్లలో రైట్ సైడ్ ఉన్న వెనకాల సనకట్టు అయితే కొంచెం లైట్గా చిన్నగా ఉంది, ఒక అరంగుళం చిన్నగా అయితే ఉంది. అది ప్రాబ్లం ఏమన్నా ఉంటుందా అంటే ప్రాబ్లం ఏమి ఉండదని అయితే చెప్తున్నారు. కావాలంటే దారలు పట్టుకొచ్చి అంటున్నారు, దార అయితే వస్తుందంట, పాలన్నీ సమానంగానే వస్తాయి అంటున్నారు. కాదే కొంచెం చిన్నగా కనిపిస్తుంది అది, అది మాత్రం కొంచెం డిఫెక్ట్ అని చెప్పచ్చు. అదేం పర్లేదు అనుకున్న వాళ్ళు మామూలుగా మీరైతే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవి అయితే గేదెని అయితే కొనుక్కోవచ్చు. కావాలంటే చెక్ చేసుకుని శివుడి బూసి చెక్ చేసుకుని దారిలో పెట్టుకుని తోలుకెళ్ళచ్చు అన్నమాట. గేదె అయితే తయారైన తర్వాత లక్ష పది లేదా లక్ష పదిహేను వేల వరకు కాస్ట్ అయితే చేస్తుంది. బలంగా బాగుందన్నమాట గేదె. దూడ ఇప్పుడు అమ్మినా పదిహేను వేలు తక్కువ అయితే ఏమీ రాదు. లేదా ఒక సంవత్సరం మేపుకొని తయారు చేసుకున్నా కూడా దూడ కూడా మంచి దూడ అవుద్దని గేదె అవుద్దనమాట. నాకైతే రెండు జత మీద బాగున్నాయి గేదె దూడ కూడాని. కాస్ట్ అయితే చెప్పడం అయితే ఎనభై వేలు చెప్పారు, కానీ తగ్గిస్తారనమాట. బేరం అయితే ఆడి కొనుక్కోవచ్చు. అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, గొల్లల మామిడాడ అన్నమాట. నేనైతే ఏ మైకు లేకుండా డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కొంచెం సౌండ్స్ గట్రా డిస్టర్బెన్స్గా అయితే ఉండొచ్చు, అవి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని ఫాలో అవుతే మంచి మంచి గేదెల వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మనం ఎప్పుడు కూడా రోజుకి రోజు కాదులే వారానికి రెండు మూడు గేదెలు కొని అమ్ముతూ ఉంటాం అన్నమాట. ఎప్పుడు కూడా మన దగ్గర శివుడి గేదెలు, పాడి గేదెలు, అలాగే taripi Gedulu, ఆవులు, paddalu, దూడలు ఇవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయన్నమాట. ఒకవేళ మనం కొనకపోయినా సరే రైతుల దగ్గర డైరెక్ట్ ఒకవేళ మీకు కావాలి అంటే మనం లైన్కి వెళ్ళినప్పుడు ఒకవేళ మేము వ్యాపారం కాబట్టి మాకు మిగలదనుకున్నవి డైరెక్ట్ కొనకనగా ఉంటాం. అవి డైరెక్ట్ ఒకవేళ మీకు కొన్ని వీడియోస్ రూపంలో అయితే పెడతాను. ఒకవేళ డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి కొనుక్కోవచ్చు మీరు నచ్చితేనే. రైతు దగ్గరికి అయితే తీసుకెళ్ళి అయితే కొని పెడతాను. ఒకవేళ రైతుకి సరిపడగా ఉన్న ఉండేది, అలాగే మాకు ఒకవేళ తోలుకెళ్ళి ఏమి మిగలదు కాబట్టి రైతుకి సరిపడే ధర చెప్తూ ఉంటారు కొంతమంది. అలాంటప్పుడు రైతుల దగ్గర డైరెక్ట్ వెళ్ళి కొనుక్కుంటే మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. అందుకని అయితే చెప్తున్నాను. ఈ గేదె అయితే బాగుంది నాకు తెలిసి. ఒకవేళ కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఒకవేళ తడిపి గేదె అయినా సరే యాభై వేలు పైనే కానీ కింద అయితే రాదు. ఆరు నెలలు సీడ్ అంటే ఇంకో నాలుగైదు నెలలు మేపారంటే, ఆరు నెలలు నడుస్తుంది అంటున్నారు, ఒక నాలుగున్నర నెలలు లేదా ఐదు నెలలు మేపారంటే గేదె అయితే లక్ష పది తక్కువైతే రాదు. అలాగే దూడ కూడా ఎక్స్ట్రాగా మిగులుతుంది కాబట్టి గొడవ ఉండదు. పదిహేను వేలు దూడ అయితే వస్తుంది. పై దూడ బుర్ర రౌండ్ దాన్ని కూడా మంచిగా కొమ్మలు తిరిగి ఉన్నాయి కాబట్టి అది కూడా మంచి గేదె అవుతుందన్నమాట.
ఓవరాల్గా ఈ వీడియోలో ఏదైతే ఇదన్నమాట. ఒకవేళ కావాలంటే రేసుడి కోసం ఎవరైనా చూస్తూ ఉంటే మంచి పెయ్యి దూడ కోసం కూడా స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ దగ్గర కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అలాగే ఒకవేళ ఎవరైనా గేదెలు అమ్మదలుచుకుని ఉంటే పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా వీడియో తీసి పంపితే ఒకవేళ మీ వీడియో కానీ మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే మనం వీడియోకి ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తాం. వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయొచ్చు. అలాగే ఒకవేళ ఈ తూర్పుగోదావరి జిల్లా అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా గేదెలు అమ్మదలుచుకుంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి మీ గేదె వీడియో అయితే వాట్సాప్ ద్వారా పంపండి. చూసి నచ్చితే వచ్చి కొనుక్కుంటానన్నమాట. మనం పాడి గేదెలు, అలాగే taripi Gedulu, అలాగే ఆవులు, అలాగే పడ్డాదోళ్ళు ఇవన్నీ కూడా కొంటామన్నమాట. ఓవరాల్గా వీడియో ఇదన్నమాట. అలాగే మనది ఇంకొక ఛానల్ అయితే ఉంది, పవన్ బిల్డింగ్స్ అని ఉంటుంది. ఆ ఛానల్ కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ కూడా ఓకే చేసుకోండి. అందులో అయితే ఈ తూర్పుగోదావరి జిల్లా అవుట్కట్స్లో ఉన్న బిల్డింగ్స్ ఏమైనా అమ్మేవి ఉంటే ఆ బిల్డింగ్స్ వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను అనమాట. మీకు కావాలంటే నేను అక్కడికి తీసుకెళ్ళి డైరెక్ట్ కొని పెడతాను అనమాట. బిల్డింగ్స్ వీడియోస్ కూడా ఉన్నాయి మనకి ఆ ఛానల్లో. బిల్డింగ్ వీడియోస్ అమ్మే బిల్డింగ్స్ ఉంటాయి కదా, వాటి వీడియోస్ అయితే పెడతాను. నచ్చిన దాన్ని ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇల్లు కోసం, మంచి ఇల్లు కోసం గట్రా చూస్తూ ఉంటే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది. ఇది ఓవరాల్గా ఫ్రెండ్స్. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే మంచి రేసు గేదె కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి తప్పనిసరిగాని. అలాగే పవన్ బిల్డింగ్స్ అనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మంచి ఇంకొక వీడియోతో మంచి శివుడి గేదె ఒకటి ఉంది, అది పూటగా ఐదు లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందంట. కుదిరితే దాని వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తాను. ఓకేనా friends. Don't forget to subscribe my channel. Bye. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.